బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు ఈ సమయంలో మీ సంకల్పాల యొక్క పవర్ని పెంచుతూ ఉండండి. మీ యొక్క తనువు, మనసు, ధనము, సంబంధ సంపర్కము మరియు పరివర్తన స్పీడు మీ యొక్క సంకల్పాలు అనగా తమ బుద్ధి ద్వారా అనుభవం పైన ఆధారపడి ఉంటాయి. కనుక మీరు మీ యొక్క పురుషార్థం యొక్క స్పీడుని పెంచండి. సదా మీ లోపల సుఖము, ప్రేమ, శక్తి మరియు ఆనందం యొక్క అనుభవం చేసుకుంటూ ఉండండి. బాపు యొక్క ఒక్కొక్క మాట పైన నిశ్చయం పెట్టుకొని ఉత్సాహ ఉల్లాసంలో ఉండండి. తమ యొక్క పరివర్తన స్పీడు మల్టిపుల్గా అవుతూ ఉంటుంది. మీకు బలహీన సంకల్పాలు ఏదైతే ఉన్నాయో తమో ప్రధానమైన ప్రపంచము ప్రతి ఒక్క కార్యంను కూడా పాజిటివ్ స్పీడులో స్లోగా చేస్తూ ఉంటుంది. ఎంతగా మీరు మీ బాపు పైన నిశ్చయం పెట్టుకుంటారో అంతగా మీ యొక్క ప్రాప్తుల యొక్క అనుభవం కూడా ప్రారంభమవుతుంది. పరివర్తన తరువాత ఆనందమే ఆనందం లభిస్తుంది. కానీ బాపు యొక్క ప్రేమలో, బాపు యొక్క పైన, బాపు పైన బుద్ధిని పెట్టుటకు ప్రయత్నం చేస్తూ ఉండండి. రిజల్ట్ చాలా త్వరగా మీరు అనుకున్నట్లుగా కంటే అనేక రెట్లు ఎక్కువ వస్తుంది. కొంచెం రిజల్ట్ లభించటంతో ఖుషి అవుతారు. త్వరపడి నా కారణం వల్ల మీ మనసు, బుద్ధి బాపు యొక్క శ్రీమతంతో పాటు ఆ రిజల్ట్లో బిజీగా చేసేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే బుద్ధిలో రెండు సంకల్పాలు నడుస్తూ ఉంటాయో అప్పుడు ఏదైతే అనుకుంటూ ఉంటారో ఆ రిజల్ట్ అనేది రాదు, స్లో అయిపోతూ ఉంటుంది. కనుక మీ యొక్క ప్రాప్తి మీ దగ్గరికి చేరటానికి ఒకే ఒక సంకల్పాన్ని ఉంచుకోండి. ఏమైనప్పటికీ కూడా కొద్దిగా ప్రాబ్లము అనేది తక్కువ చేసుకోండి. బాపు పైన 100% నిశ్చయం పెట్టుకొని ఏ విషయంలోనూ కూడా అటెన్షన్ అనేది లేకుండా చేయకండి. సంతోషము, ఉత్సాహము, ఉల్లాసము ప్రతి దాంట్లో కూడా పెట్టండి. వెంటనే దాటుకొని అన్నిటినీ వెళ్ళిపోగలుగుతారు. ఇప్పుడే జరుగుతూ ఉంటుంది. బాప్ మీ యొక్క మరి మీ సమానంగా ఉంటూ ఉన్నారు.
ఈ యొక్క ప్రపంచంలో సంకల్పంతో 100% న్యారాగా అవ్వగలుగుతూ ఉంటారు. దీని కొరకు మీ యొక్క ప్రాప్తిని, సంకల్పాలను కూడా పూర్తిగా సమర్పణ భావంగా ఉంచాలి. ప్రతి సెకండు తేలిగ్గా ఉండాలి. ఒక సెకండు కొరకు ఏదైనా సరే భారీగా ఉండరాదు. బాప్ సమానంగా పాస్ట్గా చేరుకోవటం అనేది ఉంటుంది. తేలిగ్గా ఉండాలి. ప్రతి ఒక్క మెట్టులోనూ కూడా మీరు బాప్ సమానంగా ఉండాలి, తేలిగ్గా ఉండాలి. తేలిగ్గా ఉంటేనే మనసు బుద్ధితోటి పూర్తిగా సమర్పణ భావంతో ఉండగలుగుతారు. సమర్పిత ఆత్మ సదా ఖుషీగా ఉంటూ ఉంటుంది. బాప్ సమానమైనటువంటి స్థితి వరకు చేరుకోవటానికి మీరు తేలిగ్గా ఒక్కొక్క మెట్టు వెళ్ళగలుగుతూ ఉంటూ ఉంటారు. ఇదే మిమ్మల్ని బాప్ సమానంగా తయారు చేస్తూ తేలిగ్గా ఉంచుతూ ఉంటుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.